హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అలసందల కూర ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం మనము. ఫస్ట్ స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్లో ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర కొంచెము వేగిన తర్వాత ఆవాలు చిటపటమని సౌండ్ రావాలి కదండి, అవి ఏగిపోయాయి. ఏగిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ ఒకటి కట్ చేసుకున్నాను, అది వేసుకున్నాను. కరివేపాకు ఒక రమ్మ వేసుకున్నాను. ఇవి బాగా వేయించుకుందాము. ఆనియన్స్ గోధుమ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి కదా. అలసందల కూర చాలా బాగుంటుందండి రాగి సంగట్లకి. కొంచెం సాల్ట్ వేసుకున్నాను ఆనియన్స్ వేగేటప్పుడు. అలసందలు లేకొచ్చి బీన్స్, క్యారెట్, ఉర్లగడ్డ, తర్వాత గోరుచిక్కుడుకాయలు ఉంటారు అవి కూడా వేసుకున్నానండి. ఆనియన్స్ వేగిపోయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది కూడా బాగా ఆయిల్లో మగ్గనిద్దాము. ఇది బాగా మగ్గనిద్దామండి. మూత పెట్టి బాగా వేగనిద్దాము. చూడండి వేగిపోయింది కదా ఆయిల్లో. తర్వాత వచ్చి టమోటా వేసేసుకుందాము. ఒక పెద్ద సైజు టమోటా ఒకటి వేసుకున్నాను, సరిపోతుంది. టమోటా అంతా కలుపుకునేసి ఇప్పుడే రాళ్ళుప్పు కొంచెం వేసుకుంటున్నాను అండి. టమోటా తొందరగా మగ్గుతుంది. తర్వాత పసుపు వేసుకున్నాం ఒక హాఫ్ స్పూను. ఇప్పుడు బాగా వేయించుకునేసి ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకుందాం. చూడండి వేగిపోయింది కదా. ఒకసారి మళ్ళీ కొంచెం వేగనిద్దాం మూత పెట్టి. తర్వాత వేగిపోయిందండి, కొంచెం మగ్గింది కదా టమోటా. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న వెజిటేబుల్స్ తర్వాత అలసందలని వేసుకుంటున్నాను. అలసందలు ప్లస్ వచ్చి ఆలు వేసుకున్నాను. తర్వాత వచ్చి బీన్స్ వేసుకున్నాను, క్యారెట్ వేసుకున్నాను. తర్వాత గోరుచిక్కుడుకాయలు ప్లస్ దాన్ని మొటిక్కాయలని కూడా అంటారండి, అవి వేసేసుకున్నాను. అన్నీ వేసేసుకుని బాగా కలుపుకుందాం ఒకసారి అంతా. కలుపుకునేసి ఇది కూడా కొంచెం ఆయిల్లో అంతా బాగా ఏగితే బాగుంటుందండి. ఈ వెజిటేబుల్స్ వేసాం కదా, అందువల్ల మూత పెట్టాను కదా అక్కడ. ఇక్కడ పచ్చి కొబ్బరి కొంచెం గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మూత తీసేసి పచ్చి కొబ్బరి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఏం లేదండి, ఒట్టి పచ్చి కొబ్బరి మాత్రమే గ్రైండ్ చేసుకున్నాను. మీరు ఎండు కొబ్బరి ఉన్నా కూడా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి ఉంటే కొంచెం టేస్ట్ బాగుంటుందని ఈ విధంగా వేసుకున్నాను. పచ్చి కొబ్బరి వచ్చి ఒక 30 పలుకులు వేసుకొని రండి అంతే. వేసుకునేసి గ్రైండ్ చేసుకునేసి వేసేసుకున్నాను. పచ్చి కొబ్బరి కొంచెం బాగా వేగిన తర్వాత మసాలాలో తర్వాత దాన్ని మిరప్పొడి 2 స్పూన్లు పెద్ద స్పూన్తో, ధనియాల పొడి చిన్న స్పూన్తో 2 స్పూన్లు వేసుకున్నాను.
ఇదంతా బాగా కలుపుకుందామండి. ఒకసారి బాగా ఏగనిద్దాం. ఇప్పుడు ధనియాల పొడి, మిరప్పొడి వేసేసాం కదా, బాగా కొంచెం మగ్గనిద్దాం. ఇదంతా కూడా ఉడకనిస్తే బాగుంటుంది. ఈ మసాలా కడిగిన నీళ్ళు వేసుకుంటున్నానండి. జారు కడిగి వేసేసుకొని కలుపుకుందాం ఒకసారి అంతా. కలుపుకునేసి మూత పెట్టేసుకుందాము. చూడండి, బాగా ఉడుకుతుంది కదా, ఆవిరి కొడుతుందండి, బాగా ఏగుతుంది. ఇదంతా ఉడికి ఉడికి పెడుతుంది. మసాలా ఈ విధంగా బాగా ఉడికితేనే టేస్ట్ బాగుంటుందండి కర్రీ ఎప్పుడైనా కూడా. తర్వాత గరం మసాలా ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసుకున్నాను. గరం మసాలా వేసుకున్న తర్వాత పల్లీలు దోరగా వేయించుకొని మిక్సీ పట్టుకున్నాను. పల్లీలు వచ్చి ఒక చారడు పల్లీలు వేసుకుంటా అండి, అంతే. మన చారడు చేతుల్లో చారడు ఉంటుంది అది. పల్లీల పొడి వేసేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చి ఆనియన్స్ కొన్ని వేసుకున్నాను. తర్వాత కొత్తిమీర వేసేసుకొని పైన ఇదంతా కలుపుకునేసేసి తగినన్ని నీళ్ళు వేసేసుకునేసి కుక్కర్లో మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు పల్లీల పొడి వేస్తే చాలా బాగుంటుందండి. రాగి సంగట్లకి చాలా చాలా సూపర్గా ఉంటుంది. చపాతీలకు బాగుంటుంది, రోటీలకు బాగుంటుంది, రొట్టెలకు బాగుంటుంది, దేంట్లోకైనా బాగుంటుందండి ఇది. రైస్ లేకంటే కూడా ఈ విధంగా చేసుకునే బాగుంటుంది ఇది. తర్వాత బాగా ఉడుకుతుంది కదా, ఇప్పుడైతే మనం తగిన నీళ్ళు వేసేసుకోవాలి దీనికి. కొంచెం ఉడకనిచ్చిన తర్వాత వేసేసుకుందామండి. చూడండి, నీళ్ళు వేసేసుకుంటున్నప్పుడు మనకి ఎన్ని కావాలో అంత గట్టిగా అవుతుంది కదా, దాన్ని చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసుకొని రెండే రెండు విజిల్ అండి, ఎక్కువ అవసరం లేదు. రెండు విజిల్లు పెట్టుకుంటే సరిపోద్ది. చూడండి, రెండు విజిల్లు వచ్చి కుక్కర్ కూడా చల్లారిపోయిన తర్వాత మూత తీసుకున్నాను. కొంచెం బాగా ఉడికిపోయింది కదండి, ఆయిల్ తేలింది. చల్లారిన తర్వాత కొంచెం ఆయిల్ తేలింది, ఎందుకంటే పల్లీల పొడి కూడా వేసాం కాబట్టి కొంచెం ఆయిల్ తేలుతుందండి. ఆ విధంగా మామూలు ఆయిల్ అయితే 3 స్పూన్లు వేసుకున్నా. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను చూడండి, చూడ్డానికి కూడా ఎంతో బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం మర్చిపోకండి. చూసి లైక్ ఇచ్చి కింద కామెంట్ పెట్టండి ఎక్కడ నుంచి చూస్తున్నాం అనేది. నేనైతే రాగి సంగటిలోకి ఈ విధంగా పెట్టుకున్నానండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఈ విధంగా. చాలా బాగుందని చెప్తున్నానండి. చూడడానికి కూడా బాగుంది, స్మెల్ కూడా అంత బాగుంది. Thanks for watching.